మీ పేరండి?
నా పేరు దినేష్.
ఏం చేస్తారండి?
మేము వ్యవసాయం.
ఓకే. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి. ఇప్పుడు మీ జిల్లాలో ఎవరు గెలిచే అవకాశం ఉంది ఇక్కడ?
ఇప్పుడు శాంతి కుమార్ సార్ రావాలని చూస్తున్నాం మేము.
ఆ!
సార్ గెలిస్తేనే మాకు బీసీగా అతనే ఉన్నాడు కాబట్టి అతనే రావాలని మేము కోరుకుంటున్నాము.
ఏ
పార్టీగా అతనే ఉన్నాడు, మంచిగా చేస్తున్నాడు సారు.
ఆ! ఆ!
మేము అన్న ఇంట్లో ఉన్నాక మేము అన్నకి ఏం కాదు కాబట్టి
రైట్. ఓకే. ఆ!
మేము అన్నకు అండగా ఉంటాం కాబట్టి అన్ననే గెలవాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే. ఇప్పుడు ఆయన ప్రజల్లో తిరుగుతూ ఉంటారా? ఇప్పుడు శాంతి కుమార్ గారు?
చాలా తిరుగుతున్నాడు అన్న, చాలా పోటీ చేస్తున్నాడు, తిరుగుతున్నాడు.
ఆ!
మేము మాకు ఇట్లా ఫోన్ చేస్తే మేము వెళ్తున్నాము కాబట్టి శాంతి కుమార్ సార్కి గెలవాలని కోరుకుంది.
ఆ! ఆ!
అతనే గెలుస్తాడు, సారే గెలుస్తాడు.
ఇప్పుడు ఆయన ఎటువంటి ఇక్కడ సేవా కార్యక్రమాలు చేస్తా ఉంటారు?
కమిటీ మీటింగ్, కబడ్డీ దాని గురించి అన్నీ ఇది చేస్తుంటాడు.
ఆ! ఓకే. ఆ!
మంచి చెడులు అన్నీ చూసుకుంటా అతనే ఏమన్నా చందా గిందా ఆయనకే ఇట్లా చూస్తున్నాడు.
ఆ! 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 ఆ!
అంటే కావాల్సింది అడిగినా చేస్తున్నాడు శాంతికుమార్ సారు.
ఓకే. ఆ!
అతనే రావాలని మేము చూస్తున్నాం.
ఆ! ఇప్పుడు ఆయన మీ జిల్లా ప్రజలు ఆయనను లోక్‌సభకు పంపిస్తారా?
పంపిస్తాం పంపిస్తాం తప్పకుండా.
పార్లమెంట్‌కి పంపిస్తారా? ఆ!
అతను గెలిస్తే పంపించాలనే చూస్తున్నాం.
ఆ!
గెలుస్తాడు ఇప్పుడు.
హ్మ్. ఏమనుకుంటారు మీ జిల్లాలో ఏమనుకుంటారు? ఇక్కడ ఏ పార్టీని గెలిపించాలి లోక్‌సభలో అని ఏమైనా అనుకుంటుర్రా?
అట్లా అనేది బీజేపీ అనే ఉంది, రావాలని ఉంది అందరికీ.
ఆ! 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 ఓకే. ఇప్పుడు బీజేపీ అధిష్టానం ఖచ్చితంగా శాంతికుమార్‌కి టికెట్ ఇవ్వాలని మీరు అనుకుంటుర్రా?
కంపల్సరీ అనుకుంటున్నాం అన్న.
ఆ!
సార్కే రావాలని అనుకుంటున్నాం. సారే వస్తాడు, ఎవరు రాడు, సారే వస్తాడు.
ఆ! ఆ! ఎందుకు అంటే శాంతికుమార్ ఎందుకు రావాలంటారు? ఆయనకు టికెట్ ఎందుకు ఇవ్వాలంటారు బీజేపీ నుంచి?
ఇంకా బీసీ నాయకుడు కాబట్టి అతన్ని గెలిపించాలని మేము ఇట్లా కోరుకుంటున్నాం. అతనికే వస్తుంది, అతనే ఉండాలి అని అనుకుంటున్నాం మేము అంతే.
ఆ! ఆ!
మంచి చేస్తాడు.
ఆ!
ఇప్పుడు ఏమన్నా యాక్సిడెంట్లు అయినా అతనితో పోతేనే మంచిగా అవుతుందని అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
పైసలు ఇచ్చినా అతనే ఇస్తాడు కాబట్టి వస్తాడు, చూసిపోతాడు, ఎట్లా అయినది సంగతి మనీ ఇచ్చిపోతాడు అట్లా.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు ఎట్లా ఉంది? ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎట్లా ఉందండి? అంతకుముందు బీజేపీ బలంగా ఉండేనా? ఇప్పుడు ఈ నిన్న ఎలక్షన్ జరిగిన తర్వాత బీజేపీ బలంగా ఉండేనా?
ఇప్పుడు ఎలక్షన్స్ అంటే ఇప్పుడు శాంతి కుమార్ సార్ వస్తేనే బాగుంటుంది,
ఆహా! ఓకే. శాంతికుమార్ గారు రావాలి లోక్‌సభలో.
రావాలి.